ఈ గంగిరెడ్డి దాసులు అంటే వారి తాతయ్య గారి నుంచి వారి మొత్తం మా తాతగారు కలిసి ఇటు పక్క.
ఆయన.
పక్కన రా. మా తాత ముత్తాత కాంచి పనేనండి గంగిరెద్దు సంక్రాంతి పండగలకి ఈ రాముల వారి ఆమోదు ఈ పండగ నెల వేసుకొని తిరుగుతారు. తర్వాత ఇంటికాడ ఏం చేస్తారు? పండగ రోజు సంక్రాంతి పండగలకి నెల వచ్చేస్తాం. మా తాత ముత్తాతల కాంచి ఉంది ఇది. ఇప్పుడు కాదు, వెనకటి తరాల కానించి. వారి కుటుంబం చల్లగా ఉండి, వారి పేరు పోడి, వారి అబ్బాయిలు, వారి అమ్మాయిలు, వారి సంక్రాంతి పండగలకి మా తాతల ముత్తాతల కాంచి ఇజ్జి చేసి సంక్రాంతి పండగ నెలకి ఈ రాముల వారి ఆమోదు సింహాద్రి అప్పన్న వారి పెద్ద పేరు పొగుడుకుంటా ఇవాళ వారి తిరణాలు చేసుకుంటా ఇంటింటికి పూజలు చేసి ఆచారం చేసి పెళ్లి దండలు కంకణాలు ఇస్తారండి. పెళ్లి దండలు, పెళ్లి పూలదండలు, పెళ్లి బాసికాలు ఈ రాముల వారి ఆమోదికి చేసేది. వారి కుటుంబాలు పెద్ద పేరు పొగిడియాల, మా దొరగారి కుటుంబాలు పేరు పొగిడి, వారి అబ్బాయి చల్లగా ఉండి, వారి కుటుంబం చల్లగా ఉండి, రాముల వారి ఆమోదు వారి కుటుంబాలు, వారి గంగిరెడ్డి దాసుల వారి పేరు పొగిడియాల, వారి కుటుంబాల కాడ పేరు గల వారి కుటుంబాలు, దొరగారి కుటుంబం పేరు పొగిడి, వారి అబ్బాయిలు, వారి అమ్మాయిలు, రాముల వారి సింహాద్రి అప్పన్న వారి కుటుంబం కాడ పేరు పొగిడి, మా దొరగారి కుటుంబాల కాడ కీర్తి గల వారి కుటుంబాలు, వారి అమ్మాయిలు పేరు గల వారి కుటుంబం, బాబు గారి సంవత్సరాలు పేరు పొగిడి, వారి అబ్బాయి గారు, వారి అమ్మాయిలు, వారి మనవలు, మనవరాలు దీవించుకుంటా వారి కుటుంబాలు, వారి ఉద్యోగాలు చల్లగా ఉండని ఈ రాముల వారి ఆమోదు దీవించకుండా పోయింది. వారి కుటుంబాల కాడ పేరు పొడియాలి. బాబు గారి కుటుంబాలు, కీర్తి గల వారి కుటుంబం. వారి అబ్బాయిలు, వారి అమ్మాయి చదువు సినిమాల పాట పాడు. కుడి కాలు మీద రాజేసింది. రాముడు కుడి కాలు వేసి ఎద్దు. రెండో పాట పాడు. మళ్ళీ ఎడమ కాలు మీద వేసింది. మా దొరగారి ఇంటికాడికంట, మా దొరగారు వారాంటవా? దొరగారి కుటుంబం చల్లగా దీవించనువా? వారి అబ్బాయి చల్లగా ఉండాలని కోరుతున్నావా? వారి కుటుంబం చల్లగా దీవించనువా? సంక్రాంతి పండుగ వచ్చిన ఉంటున్నావా? వారి అబ్బాయి గారు కంటే, వారి మనవల కంటే, మనవరాల కంటే, వారి కుటుంబాల జోలపాట పాడు. జోలపాట. సంక్రాంతి పండుగ జోలపాట. జోలపాట పాడు. జోలపాట పాడు రాముడు. జోలపాట పాడొద్దు. రెడ్డి గారు అంటే ఎక్కడ ఉన్నారు? వారి అబ్బాయి చల్లగా ఉండి, వారి అమ్మాయి చల్లగా ఉండి, వారి కుటుంబం చల్లగా ఉండి, వారి జేబులో చేయి పెట్టి కానుకిచ్చి ధర్మ గుర్తు చెప్పి. ధర్మ ఆ జేబు పట్టుకుని వారి కుటుంబం చల్లగా ఉండి, వారి పాడి పంట చల్లగా ఉండి, వారి అబ్బాయి చల్లగా ఉండి, వారి అమ్మాయి చల్లగా ఉండి, ఏడు తెలిసిన వారు ఎడమ కాలు మాట రాముడు. ఎవరు చూడారు? వారి అమ్మాయి గారు పాట పాడు, ఏరు వారు బాగా పాట పాడు. ఒకసారి ఆ కాలు ఈ కాలు కలిపారు. రెడ్డి గారికి వారి అబ్బాయి చల్లగా ఉండి, వారి అమ్మాయి చల్లగా ఉండి, వారి మనవలు చల్లగా ఉండి, వారి మనవరాలు చల్లగా ఉండి, వారి రెడ్డి గారి కుటుంబాలు పేరు పడి.